హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక కాంచన అనన్యతో, ఏందమ్మీ ఇది మళ్ళెందుకు వచ్చింది? అయినా దీనత్త ఎందుకు తీసుకొనొచ్చింది? దీని పీడ విరగడైందనుకుంటే మళ్ళొచ్చేసిందా? ఎక్కన్నో పడి సావడానికంట దూరంగా వెళ్ళి బ్రతుకుతానని పోయింది. ఇప్పుడు చూడు ఈ ఆనంద తీసుకొనొచ్చే. నా బిడ్డేమో ఈ ఇంటికి వారసురాలవుతుంది, ఈ ఆస్తి మొత్తం నా బిడ్డకే దక్కుతుంది కదా అని నేను సంబరపడితే ఇలా చేసే. ఏందమ్మీ ఇప్పుడు ఏం చేద్దాం, నువ్వే చెప్పే. అయ్యో అమ్మా, ఎందుకు బలహీనంగా పడిపోతున్నావు? నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను కదా. ఎన్నో విత్తనాలను చల్లాను, అందులో మంచి విత్తనాలు ఉంటాయి, విషపూరిత విత్తనాలు కూడా ఉంటాయి. ఒక్క విషపూరిత విత్తనం ఉంటే అన్ని మంచి విత్తనాలని సర్వనాశనం చేసేస్తుందమ్మా. ఇక ఆనందభైరవి అలా అనేసరికి శరణ్య మౌనంగా ఉండేసరికి, అమ్మ శరణ్య, ఇక నువ్వు లోపలికి వెళ్ళు, ఎవరో కావాలని చేశారని నాకు తెలుసు, వెళ్ళమ్మా. ఇక ఆనందభైరవి అనన్య దగ్గరికి వచ్చి, హే త్రాచుపాము, నువ్వే కదా నీ చెల్లిని బయటికి పంపించింది? ఆ లెటర్ని మార్చింది కూడా నువ్వే కదా? నాకు తెలుసు అనన్య, నువ్వే ఇలా చేస్తావని. అయినా నీ వంకర బుద్ధి ఎలా మారుతుంది? నువ్వేమో ఎన్ని కుట్రలు పన్నుతావు, కానీ మీ చెల్లె మంచి ప్రవర్తనతో ఉంటుంది. అసలు మీ అమ్మ నిన్ను కన్నదా, లేకపోతే ఎవరి దగ్గర నుంచైనా ఎత్తుకొని వచ్చిందా? ఇది విని అనన్య కోపంతో, చిన్నత్త ఎక్కువ మాట్లాడుతున్నావు, మాటలు మర్యాదగా మాట్లాడు. మా అమ్మ వాళ్ళకు పుట్టకుంటే మరి వేరే వాళ్ళకి ఎలా పుడతాను? ఏం మాట్లాడుతున్నావు? అయ్యో రామా, అనన్య ఎందుకు అంతలా కోపం వస్తుంది? ఎప్పుడు మీ అమ్మ రాదు, కానీ మీ పెద్దమ్మ నీ దగ్గరనే ఉంటుంది. కనీసం శరణ్య దగ్గరికి కూడా వెళ్ళదు. నాకెందుకు డౌట్ అనిపిస్తుంది, మీ అమ్మ గీత కాకుండా కాంచననా? ఇలా అంటుంటే అనన్య టెన్షన్ పడిపోతుంది. వెంటనే కాంచన మాట్లాడుతూ, ఏంటమ్మీ అలా మాట్లాడుతున్నావు? చిన్నప్పటి నుంచి ఈ అనన్యని నేనే పెంచాను, అందుకే నాకు శరణ్య కంటే అనన్య మీదే కొద్దిగా ఎక్కువ ప్రేమ. అంతే అమ్మీ, నువ్వెందుకో అపార్థం చేసుకుంటున్నావు. ఓహో, అందుకేనా నీ బుద్ధులొచ్చాయి. అయినా పెద్దమ్మ బుద్ధులు ఎక్కడికి పోతాయి? ఇంకా నయం నీ బుద్ధులు నా కోడలికి రాలేదు. నా కోడలు మంచి గుణవంతురాలు కాబట్టే నేను నా కోడలిగా స్వీకరించాను. అసలు నువ్వు ఈ ఇంటి కోడలుగా వచ్చే అర్హతే లేదు. నువ్వెప్పుడు నా కాళ్ళ కింద ఉండాల్సిన దానివి. నిన్ను చూస్తే నేను పని మనిషిని పెట్టేసుకునేదాన్ని తెలుసా అనన్య? ఇది విని అనన్య కోపంతో, అవునా, నేను కాళ్ళ కిందిదాన్నా, పని మనిషినా? చెప్తా అత్తయ్య, నీ స్థానంలో నీ నుండి నిన్ను కూడా నా కాళ్ళ కిందికి తీసుకుని వస్తాను. అప్పుడు నీతో టీ పెట్టించుకొని నువ్వే నాకు తీసుకొచ్చేలా పని మనిషిలా చేస్తానత్తయ్య. నా గురించి ఇంకా మీకు తెలియదు అత్తయ్య, నా పగ ఎన్నటికీ చల్లారదు. నిన్ను సర్వనాశనం చేసేదాకా నేను నిద్రపోను. నన్ను త్రాచుపాము అంటావు కదా, మరి పగబట్టిందంటే చంపేదాకా ఈ నాగుపాము నిద్రపోదు కదా. ఓహో అనన్య, మరి నేను ఆ కొరల్ని తీసేస్తే నువ్వెలా నన్ను చంపుతావు? ఎత్తుకు పై ఎత్తు నీకే తెలుసు అనుకుంటున్నావు. మరి ఈ ఆనందతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ముందు ముందు నువ్వే చూస్తావు అనన్య. అది చూద్దాం అత్తయ్య. ఇంతలో లీలావతి రాగానే, ఏంటి ఆనంద, ఇద్దరు అత్తాకోడళ్ళు బాగానే మాట్లాడుకుంటున్నారు, అదేంటో చెప్పండి నాకు. అయ్యో ఏం లేదక్కా, ఇంతకు ముందు ఒక త్రాచుపామొచ్చింది, దాన్ని వెళ్ళగొట్టాలని ప్రయత్నిస్తున్నాను, కానీ అది ఇక్కడి నుంచి వెళ్ళట్లేదు. అసలుకే దానికి విషపు బీజాలుంటాయి అక్క, ఎవరినైనా చంపేస్తాదేమోనని పాముల వాణ్ణి రమ్మని చెప్పానక్కా. నువ్వేం టెన్షన్ పడకక్కా, అంతా నేను చూసుకుంటాను కదా. అవునా ఆనంద, వెంటనే ఆ పామును బయటికి వెళ్ళేలా చేయాలి, లేకపోతే ఎవరికైనా ఏ హాని జరిగినా నేను తట్టుకోలేను ఆనంద. అది నాకు తెలుసక్కా. నువ్వు తట్టుకోలేవనే దాన్ని ఎలా బయటికి గెంటేయాలా అని ఆలోచిస్తున్నానక్కా. నువ్వేం టెన్షన్ పడకు, నీ రూమ్లోకి వెళ్ళక్కా, అంతా నేను చూసుకుంటాను. ఇక కాంచన అనన్యతో, చూసావా అమ్మి, నిన్ను త్రాచుపాము అంటుంది, మళ్ళీ నిన్ను బయటికి గెంటేయాలని నీ సొంత అత్తయ్యతో ఎలా చెప్తుందో చూడు. చూస్తున్నానమ్మా, నన్నే అలా అంటుందా, చెప్తా. ఇదిలా ఉండగా శరణ్య తన రూమ్లోకి వచ్చి బాగా ఏడుస్తుంటే ఇంతలో దర్శన్ వచ్చి, ఏంటి మళ్ళీ ఎందుకు వచ్చావు? నా ప్రాణాలు తీయడానికి మళ్ళీ వచ్చావా? వెళ్ళిందానివి ఎక్కడికో దూరంగా వెళ్ళాలి కానీ నువ్వేంటి మాకు తొందరగా కనబడ్డా? నీ వల్లే అమ్మ తిట్టింది, నీకు నేను దూరంగా ఉంటున్నానని లెటర్ని రాసావా? మనిద్దరికి శోభనం జరగలేదు, దర్శన నన్ను మంచిగా చూసుకోవట్లేదు, ఆయన నన్ను రక్తం వచ్చేలా కొడుతున్నారని లెటర్లో బాగానే రాసావు కదా. ఎందుకు శరణ్య, బ్రతికుండగానే నన్ను శవాన్ని చేసేస్తున్నావు కదా, నీ మహానటికి నేను మొక్కాలి నిజంగానే. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? నేను అయినా ఆ లెటర్లో అలా రాయలేదండి. అంటే నేను ఏం రాశానంటే, అమ్మ మహానటి నువ్వు నోరుముయ్. అలా లెటర్లో రాసింది నేను విన్నాక మళ్ళీ ఏం ఎరగనట్టుగా నిజం చెప్తున్నట్టుగా ఎలా చెప్తున్నావో? ప్రతిసారి ఎందుకు ఏడుస్తున్నావు? అంటే ఏడ్చి బెదిరించి నన్ను లొంగదీసుకోవాలనుకుంటున్నావా? నీ పప్పులు ఉడకవు. నువ్వు మా అమ్మని బుట్టలో వేసుకున్నావు, నేను అలా కాదు, నీ బుట్టలో నేనెందుకు పడతాను? నీ మాయాజాలాలు నా దగ్గర ప్రజ ప్రదర్శించాలని చూడకు, అర్థమైందా? ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? నేనేంటి మాయాజాలమేంటి? అమ్మ మహాతల్లి నీకో నమస్కారం. అబ్బబ్బబ్బబ్బా, ఏం యాక్టింగ్ చేస్తున్నావు? సినిమా ఇండస్ట్రీకి వెళ్ళు, నీకే పద్మవిభూషణ్ అవార్డు కూడా ఇస్తుంది. ఇలా మాట్లాడుతూ ఉంటే ఇదంతా ఆనంద విని, అంటే వీళ్ళిద్దరూ కలిసిమెలిసి ఉండట్లేదన్నమాట.
అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం గొడవ జరిగిందని దర్శన్ శరణ్య మీద అంతగా కోపంగించుకుంటున్నాడు? ఎలాగైనా సరే దర్శన్ ద్వారా తెలుసుకోవాలి. లేకపోతే శరణ్య జీవితం నాశనమైపోతుంది. సమీర గురించి ఆలోచించుకుంటూ నా కొడుకు దర్శన్ జీవితాన్ని నాశనం చేసుకోవాలనుకుంటున్నాడు. ఇప్పుడు నేను ఏదో ఒకటి చేసైనా సరే ఇద్దరినీ కలపాలి. లేకపోతే జీవితాంతం వీరు వేరుగా ఉంటారు అనుకుంటూ ఆనంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? ఆనంద దర్శన్తో ఏం మాట్లాడుతుంది? దర్శన్ మరి శరణ్యతో కలిసిమెలిసి ఉంటాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.